బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 67వ వచనాన్ని చదువుకుందాం. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు అనుసరించి నడుచుకొనుచున్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఏ త్రోవ? దేవుని యొక్క త్రోవ. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అన్ని విషయములలో అపవాదికి అనంత నాశనము కలుగునుగాక. త్రోవ విడిచితిని అంటూ ఉన్నాడు. దేవుని యొక్క త్రోవ, దేవుని యొక్క మార్గము, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క సన్నిధి విడిచిపెట్టేశాడంట. ఎప్పుడు విడిచిపెట్టాడంట? శ్రమ కలుగక మునుపు. అంటే శ్రమలు రాకపోతే మనం కూడా ఏమవుతాం? రెచ్చిపోతామంట, రెక్కలు వస్తాయంట, మాట వినకుండా తిరుగుతామంట. ప్రార్థనకా నేనా, ఇప్పుడా, ఈరోజా, నా వల్ల ఏ పని కాదు అని మనం రెచ్చిపోతామంట. ఇది రెచ్చిపోవడం అన్నమాట. నేను ప్రార్థనకు రావాలా, నేను ఉపవాసం ఉండాలా, రోజంతనా, సాయంకాలం వరక, ఇలాంటి ఎక్స్ట్రా మాటలు కూడా మనకు వస్తూ ఉంటాయి. ఎప్పుడు? శ్రమ కలుగక మునుపు. అయితే ఈయన ఏమంటున్నాడు? మీరెట్టా రెచ్చిపోయారో నేను కూడా అలాగే రెచ్చిపోయాను. ఎప్పుడంటే శ్రమ నాకు కలుగక మునుపు నేను అలాగ రెచ్చిపోయాను. ఇప్పుడు నాకేమైందంటే శ్రమ కలిగిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాను? నీ వాక్యాన్ని నేను జాగ్రత్తగా అనుసరించి నడుచుకొనుచున్నాను. అప్పుడేమో వాక్యం ప్రకారం నడుచుకోవడం లేదు, వాక్యం ప్రకారం మాట్లాడేది లేదు, వాక్యానుసారంగా జీవించేది లేదు, ప్రార్థించేది లేదు, దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా వాక్యాన్ని చదివేది లేదు, దేవుని యొక్క మందిరానికి వచ్చేది లేదు, దేవుడు ఏం చేయమన్నాడో అది చేసేది లేదు. ఇప్పుడు శ్రమ కలిగిన తర్వాత, కష్టం వచ్చిన తర్వాత రోగం వచ్చిన తర్వాత, నిందలు వచ్చిన తర్వాత, అవమానం వచ్చిన తర్వాత, కరువు వచ్చిన తర్వాత, శత్రువులు ఎక్కువైన తర్వాత, అప్పులు ఎక్కువైన తర్వాత, కేసులు వచ్చిన తర్వాత, వెండి బంగారము ధనము ధాన్యం అంతా కోల్పోయిన తర్వాత, పైరు పంటల్లో నష్టం వచ్చిన తర్వాత, ఉద్యోగాన్ని కూడా ఊడగొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నంట? వాక్యాన్ని అనుసరించి నడుచుకొనుచున్నాను అంటున్నా. భక్తుడైనటువంటి దావీదే మహారాజు అయ్యుండి ఆయనే ఇప్పుడు నీ ఆజ్ఞానుసారంగా నేను నడుచుకుంటున్నాను అంటున్నాడంటే మనం కూడా త్రోవ తప్పుతామా తప్పమా చెప్పండి? దావీదంటే చాలా బుద్ధిహీనుడు, తెలివి లేనివాడు కాబట్టి ఆయన త్రోవ తప్పాడు. కానీ మేము అలాంటి వారం కాదు, మేము త్రోవ తప్పేవారం కాదు అని మనం అనుకోవడానికి వీల్లేదు ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదును దేవుడు ఏమన్నాడు చెప్పండి? సమూయేలు ప్రవక్త దగ్గరకు వచ్చి దేవుడు అభిషేకించమని ఆజ్ఞాపించినప్పుడు దావీదును గూర్చి దేవుడు ఏమన్నాడు? ఒక్క మాట చెప్పండి, ఏమన్నాడు? ఇతడు నా హృదయానుసారుడు, నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పాడు దేవుడు. అప్పుడు దావీదు బాలుడే ప్రియులారు. బాలుడుగా ఉన్నప్పుడే దేవుడు దావీదును కోరుకున్నాడు. దేవుడు కోరుకున్నటువంటి దావీదే ఇప్పుడు ఏమయ్యాడంట? త్రోవ తప్పిపోయాడంట. శ్రమ లేనప్పుడు నేను త్రోవ తప్పానయ్యా, ఇప్పుడు శ్రమ కలిగిన తర్వాత నీ వాక్యానుసారంగా నేను నడుచుకుంటున్నాను అని అంటూ ఉన్నా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం త్రోవ తప్పకుండా ఉండాలని దేవుడు నిత్యం మనల్ని కాపాడుతూ ఉంటాడు. త్రోవలో నడవాలని, పర్ఫెక్ట్గా ఉండాలని, స్థిరముగా ఉండాలని, తారుమారు స్వభావం మనకు లేకుండా ఉండాలని. ఈరోజు ఒక రకం, రేపు ఇంకో రకం, వచ్చే వారం ఇంకో రకం, వచ్చే నెలలో ఇంకో రకం, వచ్చే సంవత్సరం ఇంకో రకం, ఇలాంటి తీరు మనకు ఉండకూడదని మనము స్టాండర్డ్గా దేవుని సన్నిధిలో నాటబడిన వారమై 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున మనం ఎదిగి ఫలించాలని దేవుడు మనకు శ్రమలు కలుగజేస్తున్నాడు. యోబు గ్రంథము 5వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. గాయము రేపేది ఎవరంట? దేవుడే చేస్తాడు. ఏ గాయము? ఎలాంటి గాయాన్నైనా దేవుడు పుట్టించగలడు. మరలా ఎలాంటి గాయాన్నైనా దేవుడు ఆ గాయాన్ని కట్టగలడు.
గాయము రేపేది ఆయనే, కట్టేది కూడా ఆయనే. మనం ఎలాగుంటామంటే గాయం రాకూడదు, రోగం రాకూడదు, ఏ నొప్పి తగలకూడదు, ఏ ఇబ్బంది రాకూడదు, ఏమి లేకుండా సలక్షణముగా రాజులాగా రాణిలాగా నేను ఉండాలి. దేవుడు మనల్ని స్వస్థపరిస్తే అది శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో కూడినటువంటి స్వస్థత దేవుడు మనకిస్తాడు. ఆ శోధనలో నుండి తప్పించుకునే మార్గాన్ని కూడా నేను చూపిస్తాను అంటున్నాడు. నీవు తట్టుకొనగలిగిన దానికంటే ఎక్కువ శ్రమ నీకు రానియనని కూడా దేవుడు అంటున్నాడు. ఇన్ని విషయాలు మనకు ఎందుకు ఓదార్పు దేవుడు కలుగజేస్తున్నాడు అని అంటే, ఈ శ్రమలను చూసి, ఈ శోధనలను చూసి మనం భయపడి గందరగోళమైపోయి దేవునికి ఎక్కడ దూరం అయిపోతామో అని ఇన్ని వాగ్దానాలు ఇస్తూ ఉన్నాడు. శ్రమ పడితే మీకు మేలే, గాయమైతే నేను స్వస్థపరుస్తాను, శోధన మీరు తట్టుకుంటే మీరు ధన్యులవుతారు. తర్వాత శోధన ఒకవేళ మీకు వస్తే దానిలో నుండి ఎలాగ తప్పించుకోవాలో కూడా నేను మార్గం చూపిస్తాను. తర్వాత ఇంకా ఏమంటున్నాడు? మీరు తట్టుకొనదగిన దానికంటే ఎక్కువ శ్రమ మీకు రానియనని కూడా దేవుడు అంటున్నాడు. ఇన్ని ఊరట కలిగించేటువంటి మాటలు దేవుడు మనకిస్తా ఉంటే ఇంకా శ్రమ ఎంత చెప్పండి. అందుకే భక్తులైనటువంటి దావీదు శ్రమ నొందిందే మంచిదయ్యా, నువ్వు కొట్టిందే మంచిది, నువ్వు కరువు కలుగజేసిందే మంచిది, రోగం కలుగజేసిందే మంచిది, ఈ కష్టం వచ్చిందే మంచిది నాకు, ఇప్పుడు నేను సెటరేట్ అయ్యాను, నీ మాట ప్రకారం జీవిస్తున్నాను, నీకు మహిమ తెచ్చి బిడ్డగా ఉంటున్నాను అని అంటున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా శ్రమనందుట మేలాయనని భక్తులైన దావీదు పలికినట్టుగా పలికి వారముగా ఉండాలి. అలాగే శ్రమ మనకు వచ్చిందంటే వెండి వలె బంగారు వలె మనల్ని శుద్ధి చేయబోతున్నాడని, మనలో ఉన్న మస్టునంతా కడుగుతున్నాడని జ్ఞాపకం తెచ్చుకోవాలి. మనం అనుభవిస్తున్న సమస్త సమస్యలన్నిటికీ కూడా దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు, కష్టం నుండి తప్పించబోతున్నాడు, రోగం నుండి విడిపించబోతూ ఉన్నాడు, సంతానం లేని వారికి సంతానం ఇవ్వబోతున్నాడు, కుమారులు కావాలని కోరిన వారికి కుమారులు ఇవ్వబోతున్నాడు, జాబ్స్ లేని వారికి జాబ్స్ ఇవ్వబోతున్నాడు, పైరు పంటల్లో నూరంతల ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు, అప్పుల కూపం నుండి విడిపించబోతూ ఉన్నాడు, ఇల్లు కడుతున్న వారికి మందిరాలు కడుతున్న వారికి దీవెన ఇవ్వబోతున్నాడు. అన్ని విషయంలో సంపూర్ణమైనటువంటి సమాధానాన్ని దేవుడు మనందరికీ ఇవ్వబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.